Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేసి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇవాళ ఇంకొక మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. కొబ్బరి పాలతో పులావ్ చేశాను అండ్ అలాగే దీనికి కాంబినేషన్గా ఆలు కుర్మా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. సో ఈ రెసిపీ కావాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇన్ కేస్ మీకు ఈ రెసిపీ నచ్చితే please like, share and also subscribe చేసుకోండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్తో కూడా షేర్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ పులావ్ కోసం నేను ఇక్కడ రైస్ అయితే నానబెట్టుకుంటున్నాను అనమాట, వాష్ చేసుకొని. ఇక్కడ నేను టూ గ్లాస్ ఆఫ్ రైస్ అయితే యూజ్ చేస్తున్నాను. నేను ఇక్కడ సోనా మసూరి రైస్ తీసుకున్నాను. మీరు దీనికి బదులుగా బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు అనమాట. పులావ్లో మెయిన్ ఇంగ్రీడియంట్ coconut milk అనమాట. ఇప్పుడైతే మనం ఇక్కడ కోకోనట్తో మిల్క్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కోకోనట్లో ఉన్న షెల్ తీసేసి అండ్ అలాగే దాని మీద బ్రౌన్ కలర్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం ఇలా పీల్ అవుట్ చేసేసాను అనమాట. అండ్ అలాగే ఇక్కడ కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న పీసెస్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని తగినంత వాటర్ వేసుకొని బాగా గ్రైండ్ చేసేసుకోండి. అలా మనకి కోకోనట్ నుంచి మిల్క్ అయితే ఎక్స్ట్రాక్ట్ అవుతాయన్నమాట. సో ఇలాగ మనం కోకోనట్ మిల్క్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నాకు ఇక్కడైతే three glass of coconut milk అయితే వచ్చిందనమాట. అండ్ అలాగే ఇక్కడ నేను పులావ్ కోసం ఆనియన్స్ అండ్ టొమాటోస్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇందులోకి మీరు కావాల్సిన వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఆనియన్, టొమాటో వేసుకుంటున్నాను. అండ్ అలాగే ఇక్కడ నేను క్యారెట్, బీన్స్, బఠానీ ఇవి కూడా వేసుకుంటున్నాను అనమాట. మీకు వీలైతే కాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మీకు ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటాయో సో అలాంటి వెజిటేబుల్స్ అన్నీ మీరు ఇక్కడైతే యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఇక్కడ నేను కొద్దిగా పుదీనా కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే మనం స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టుకోవాలి. కుక్కర్లో తగినంత ఘీ వేసుకోండి అండ్ అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను ఇప్పుడైతే ఇక్కడ మనం బిర్యానీ స్పైసెస్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేసేసుకోవాలన్నమాట. లైక్ బిర్యానీ లీఫ్, దాల్చిన చెక్క, లవంగాలు అండ్ అలాగే స్టార్ పువ్వ ఇలాగని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే క్యాష్యూస్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. సో మీ దగ్గర అవైలబుల్గా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి వేసాక ఇక్కడ నేను కట్ ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్స్, అవైతే ఇక్కడ వన్ బై వన్ యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఆనియన్, టొమాటో, బీన్స్, క్యారెట్, పచ్చి బఠానీ. పచ్చి బఠానీ లేకపోయినా ఏం పర్వాలేదు. సో ఉన్నవాటితో ఇలా చేసేసుకోవడమే. ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ వేసాక ఒక టూ మినిట్స్ అయితే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్గా చేసి పెట్టుకున్నదైతే టేస్ట్ బాగుంటుంది. సో ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోండి, పచ్చివాసన పోయి బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఇక్కడ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కోకోనట్ మిల్క్, అదైతే యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను టూ గ్లాస్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నాను. సో దానికోసం ఇక్కడ నేను four glass of coconut milk అయితే యూజ్ చేశాను అనమాట. మనకి లాస్ట్లో కొద్దిగా coconut మిల్క్ తక్కువ అనిపిస్తే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో ఇక్కడ మిల్క్ యాడ్ చేసుకున్నాక సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. అండ్ అలాగే నీళ్ళు మరుగుతున్నప్పుడు రైస్ యాడ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసి లిడ్ పెట్టి క్లోజ్ చేసేస్తే టూ విజిల్స్కే మనకి ఇక్కడ cocounut pulao అయితే ప్రిపేర్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఎంతో పొడి పొడిగా వచ్చింది. అండ్ అలాగే ఇప్పుడు మనం coconut మిల్క్ పలావ్లోకి ఇక్కడ నేను ఆలు కుర్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను ముందుగా టూ ఆలు తీసుకున్నాను. అండ్ అలాగే వన్ ఆనియన్ తీసుకున్నాను, త్రీ టొమాటోస్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ ఇక్కడ మనం బాగా నీట్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇందులోకి మనం ఇక్కడ బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్లో వన్ ఆనియన్, వన్ టొమాటో, దాల్చిన చెక్క, లవంగాలు, వెల్లుల్లి వేసుకోండి. అండ్ అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు తగినంత పసుపు, తగినంత ధనియాల పొడి. ఇక్కడ నేనైతే టూ స్పూన్స్ ఆఫ్ ధనియాల పొడి యూజ్ చేశాను. అండ్ అలాగే one spoon of chilli powder, కొద్దిగా ఉప్పు అండ్ అలాగే కొద్దిగా పచ్చి కొబ్బరి కూడా వేసాను అనమాట. సో ఇవంతా మనం బాగా ఫైన్గా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడైతే పోపు పెట్టుకున్నాం అనమాట. ఆవాలు, జీలకర్ర, మీకు ఇష్టమైతే జీలకర్ర వేసుకోండి. కొద్దిగా ఎండుమిరపకాయలు, పచ్చి కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడైతే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్, ఆలు, పచ్చి బఠానీ ఇవన్నీ వేసేసుకొని మగ్గించుకోండి. తర్వాత టొమాటోస్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి బాగా మగ్గిన తర్వాత ముందుగానే మనం ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, సో అదైతే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. కావాల్సినంత వాటర్ వేసుకొని విజిల్ పెట్టేసుకుంటే ఒక టూ త్రీ విజిల్స్కి మనకి ఆలు కుర్మా అయితే ప్రిపేర్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా coconut milk pulao and ఆలు కుర్మా అయితే ప్రిపేర్ చేసుకున్నాం. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది అనమాట. మనకి కోకోనట్ ఎప్పుడైనా వేస్ట్ అయిపోతాయి అన్నప్పుడు సో ఇలాగైతే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసేయండి. Coconut milk pulao with aloo kurma try చేశాక టేస్ట్ ఎలా వచ్చిందనేసి కమెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో నచ్చితే please like, share and comment and also subscribe చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు stay tune. Thanks for watching. Bye.